అంటే శుభదాయకం. ఇప్పుడే చెప్పుకున్నాం. మంగళం అంటే ఏంటి? పసుపు కుంకుమ మంగళప్రదం, పూలు మంగళప్రదం, అలాగే పసుపు దారం మంగళప్రదం, తమలపాకులు మంగళప్రదం, గంధం మంగళప్రదం, గాజులు మంగళప్రదం, చీరా గాజులు మంగళప్రదం, అలాగే వక్కలు మంగళప్రదం, పసుపు కొమ్ములు మంగళప్రదం. మంగళప్రదమైన వస్తువులన్నీ వాడే పూజనే మంగళగౌరీదేవి వ్రతము అంటారు. కాబట్టి ఈ యొక్క మంగళగౌరీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి ఈ యొక్క మంగళ శుభకరమైన వస్తువులన్నీ వాడుకొని మంగళగౌరీదేవి వ్రతం అంతా కూడా ఆచరించుకుంటారన్నమాట. ఇంకా కూడా చూసుకుంటే అలాగే ఈ మంగళగౌరీదేవి వ్రతం ఆచరించుకోవడానికి బంధువర్గాన్ని చక్కగా బంధువర్గాన్ని బ్రాహ్మణ వర్గాన్ని పిలుచుకుని వ్రతం చేసుకుని మీరు కూడా చక్కగా బంధువర్గాన్ని బ్రాహ్మణ వర్గాన్ని అందరూ కూడా పిలుచుకుని వ్రతం చేసుకున్నారు. ఇంకా కూడా ఈ వ్రతం ఆచరించుకునే వారు ప్రధానంగా చూసుకుంటే ముందుగా ప్రాతకాల నిద్రలేయాల, స్నాన సంధ్యం నిర్వహించి శుచి నిశ్చల భక్తులు అమ్మా మంగళగౌరీదేవి ఈ రోజు నీ వ్రతం ఆచరించుకుంటున్నానమ్మా అని మనస్ఫూర్తిగా పూజ చేసుకుని మధ్యాహ్న కాలం కూడా స్నానం ఆచరించి సాయం ప్రారంభ కాలంలో వ్రతం చేసుకోవాలి. ఈ కాలాన్ని బట్టి మనం ఆకలికి ఉండలేక వచ్చిన బంధువర్గం కూడా ఉండలేక మనం ఏదో పూజలు కూడా చేసుకున్నాం. కానీ సంధ్యావేళలో చేసుకునే పూజలు చాలా చాలా మంచిది. ఎందుకంటే సంధ్యా సమయాన్ని ప్రదోష సమయం చెప్తాం మేము. ఈ యొక్క ప్రదోష కాలంలో చేసే ఏ పూజలు కూడా ఒక్కసారి చేస్తే 1000 సార్లు చేసిన పుణ్యఫలం దక్కుతుంది. కానీ సాయం సంధ్య వేళలో వ్రతం చేసుకోవాలి. అలాగే వ్రతం ఆచరించుకునే వారు మనం ముందుగా ఒక వ్రతం ఆచరించుకుంటే వారు ముందుగా ఒక మండపం ఏర్పాటు చేసి ఆ యొక్క మండపాన్ని గోమయంతో అడిగి శుద్ధి చేసి 5 రంగుల చున్నంతో ముగ్గులు పెట్టారట. అలా ముగ్గులు పెట్టిన తర్వాత ఆ యొక్క ముగ్గురుపై ఒక నూతన వస్త్రాన్ని పరిచారట. ఆ యొక్క వస్త్రంపై బియ్యము పోయారట. ఆ యొక్క బియ్యంపై కలశాన్ని ఉంచుకోరట. ఆ కలశాన్ని వెండితో కానీ ఇత్తడితో కానీ రాగితో కానీ చేసుకోవచ్చు, చివరికి మట్టితో కానీ చేసుకోవచ్చు. భగవంతుడి విషయం ఇప్పుడు కూడా పిసిన లోకత్వం పనికి రాదు అని చెప్తారు. ఇంకా కూడా వ్రతాన్ని బ్రాహ్మణ క్షేత్ర వైశ్య శూద్రులు 4 వర్ణాల వారందరూ కూడా ఆచరించుకోవచ్చు, ఎవరైనా కూడా ఆచరించుకోవచ్చు. పూర్వకాలంలో ప్రతి ఒక్కరు ఆచరించే వాళ్ళు, కానీ ఈ కాలాన్ని బట్టి కొంతమంది మాత్రం ఇలాగా ఆచరిస్తున్నారు. ఇంకా కూడా స్త్రీలు ప్రతి ఒక్క స్త్రీ అందరూ కూడా ఈ యొక్క వ్రతం అంతా కూడా ఆచరించుకోవచ్చు అని చెప్తారు మేడం. ఇంకా కూడా ఈ వ్రతం ఆచరించుకునే వారు ముందుగా విఘ్నేశ్వర పూజ మనం కూడా చక్కగా గణపతి పూజ చేసాం. అలా నిర్వహించిన తర్వాత గణపతి పూజ చేసిన తర్వాత అలాగే మంగళగౌరి అమ్మవారి యొక్క పసుపుతో ఆవాహన చేసుకుని ఆ యొక్క పసుపు ముద్దకి ఎదురుగా ఒక కలశాన్ని ఉంచుకొని ఆ యొక్క కలశంలో పార్వతీ పరమేశ్వరుడిని కూడా ఆవాహన చేసి మంగళగౌరి దేవి అమ్మవారిని కూడా ఆవాహన చేసుకుని చక్కగా ఆ యొక్క కలశానికి షోడశ 16 16 రకాల ఉపచార పూజ నిర్వహించుకుని అమ్మవారికి మనం ఒక చీర, జాకెట్, పసుపు కుంకుమ, అమ్మవారికి గాజులు, అలా కూడా పసుపు దారము, పసుపు అవన్నీ కూడా ఒక కట్టిన పూలు, మంగళ శుభప్రదమైన వస్తువులన్నీ సమర్పించి అమ్మా ఈ రోజు నేను వ్రతం చేసుకున్న అమ్మవారికి షోడశోపచార పూజ నిర్వహించాలి. షోడశం అంటే 16 16 రకాల ఉపచార పూజ నిర్వహించి అమ్మవారికి ధూపం సమర్పించి దీపం సమర్పించి అమ్మవారికి ఇష్టమైన శనగలు, గుడ్డ శనగలు, పండ్లు, బలాలు నైవేద్యం సమర్పించి మంగళహారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొనేసి తీర్థప్రసాదం తీసుకుని ఆశీర్వచనం చేసుకున్నారు. అలా చేసిన తర్వాత కథంతా కూడా భక్తి శ్రద్ధలు తెలిసి కథగా చెప్పిన బ్రాహ్మణి యథాశక్తి దక్షిణ వచ్చి వాళ్ళ ఆశీర్వచనం పొందాలి అని చెప్తారు. మన ఇలా చెప్పిన తర్వాత మళ్ళీ కూడా సూత మహాముని సౌరికారి మహాశుడు స్వామి ఈ యొక్క వ్రతము ఈ యొక్క వృందాన్ని కూడా చాలా బాగా చెప్పారు. అయితే ఈ ఇంతకుముందు ఎవరైనా ఈ వ్రతం చేశారు, ఆ కథ కూడా మీకు తెలిసి ఉంటే చెప్పండి అయ్యా అని చెప్తారు. అయ్యా, ఈ యొక్క వ్రతాన్ని పూర్వకాలంలో సతీ సావిత్రి దేవి తన భర్త ప్రాణాలు తెచ్చుకోవడానికి వ్రతం చేసేది. ఇంకా కూడా త్రిపురాసురుడు అని మహారాక్షసుడు ఉండేవాడు. ఆ యొక్క మహారాక్షసుడు ముల్లోకాలను కూడా ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు అన్నమాట. అలా ముప్పు తిప్పలు పెడుతుంటే ఈ యొక్క బ్రహ్మదేవుడు, అలా అక్కడ బ్రహ్మ సరస్వతి దేవత యొక్క ముగ్గురు దేవతలందరూ కూడా ముగ్గురు దేవతలు, మూడు ఋషులు అందరూ కూడా ఆ యొక్క కైలాస పర్వతాన్ని చేరుకునేసి, ఓ పరమేశ్వర, ఈ యొక్క త్రిపురాసురుడు ఈ యొక్క ముల్లోకాన్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడయ్యా, ఆ యొక్క త్రిపురాసురుని సంహరించేవాడు నువ్వు తప్ప ఎవరు లేరని చెప్తారు. అప్పుడు త్రిపురా సంహారం అంటే సంహరించడానికి ఆ యొక్క పరమేశ్వరుడు బయలుదేరి వెళ్తాడు. ఆ పరమేశ్వరుడు ఎక్కడైతే ఎక్కడ ప్రాణహాని కలుగుతుందో సాక్షాత్ ఆ యొక్క గౌరీదేవి కూడా, అంటే పార్వతీమ్మ వారి కూడా ఈ యొక్క మంగళ గౌరీదేవి వ్రతం అంతా కూడా ఆచరిస్తుందట. ఇంకా కూడా ఆచరించడం వల్ల, ఆచరించే పుణ్యఫలం వలన ఆ యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క త్రిపురాసురుని సంహరించి తిరిగి చక్కగా కైలాస పర్వతాన్ని శిఖరే చేరుకుంటారన్నమాట. ఇంకా కూడా ఆ యొక్క స్వామి వారు చెప్తారు, అయ్యా మళ్ళీ కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆ యొక్క సూత మహాముని సౌరకారు అడుగుతారు, స్వామి ఇంకా ఎవరైనా ఈ యొక్క వ్రతం చేశారా, ఆ కథ కూడా మీకు తెలిసింది చెప్పండి స్వామి అని చెప్పగా, అయ్యా ఒకరు భూలోకంలో కూడా ఈ యొక్క వ్రతం ఆచరించే వాళ్ళ కథ చెప్తున్నానయ్యా, భక్తి శ్రద్ధలతో వినండి అని ప్రారంభించారు. అయ్యా భూలోకంలో మాహిష్మతి మహాపట్టణం ఉంటుంది. ఆ యొక్క పట్టణంలో రాజదంపతులు ఇద్దరు ఉంటారు. ఆ యొక్క రాజదంపతులు ఇద్దరు కూడా, రాజు మహారాణి మహారాజు ఇద్దరు కూడా చెయ్యని నోములు ఉండవు, అలా కూడా చెయ్యని పూజలు ఉండవు, చెయ్యని అభిషేకాలు ఉండవు, చెయ్యని హోమ యజ్ఞయాగాలు ఏవి ఉండవు. అన్ని రకరకాల యజ్ఞయాగాదులు హోమాలు అన్ని కూడా చేస్తారు. కానీ వారికి సంతాన భాగ్యం కలగదు. సంతాన భాగ్యం కలగకపోవడం వలన ఆ యొక్క పరమేశ్వరుడు వచ్చి వాళ్ళతో బాగా పూజా పురస్కారం చేస్తుంటారు. అలా చేస్తుండగా పరమేశ్వరుడు వాళ్ళపై కరుణ చూపించి నిద్రపోతున్న గురుగారు ఒక బిచ్చగాడి రూపంలో వచ్చేసి ఒక బిచ్చగాడి రూపంలో మాతా భిక్షాం దేహి అనేసి అడుగుతారన్నమాట. ఆ యొక్క రాజభవనం ఎదురుగా వెళ్ళేసి అప్పుడు మహారాణి ఒక బంగారు పల్లెంలో పూజా ద్రవ్యాలని కూడా ఆ భిక్షానికి భిక్ష కావాల్సిన ద్రవ్యాలని సమకూర్చేసి ఆ యొక్క బిచ్చగాడికి ఇవ్వడానికి వెళ్తుంది. అయితే ఆ యొక్క పరమేశ్వరుడు బిచ్చగాడు ఉన్న పరమేశ్వరుడు వెళ్ళిపోతాడు. ఇక రెండో రోజు కూడా అలాగే జరుగుతుంది అనమాట. రాజభవనానికి ఎదురుగా వెళ్ళేసి మాతా భిక్షాం దేహి, మాతా భిక్షాం దేహి, మాతా భిక్షాం దేహి అనేసి బిచ్చగాడు రూపంలో పరమేశ్వరుడు అడుగుతాడు. మళ్ళీ కూడా ఆ యొక్క మహారాణి బంగారు పల్లెంలో అన్ని సమకూర్చుకున్న చెరుపుతను మళ్ళీ కూడా వెళ్ళిపోతాడు. ఇక రెండో రోజు రాత్రి ఆ యొక్క మహారాజుకు ఆ యొక్క మహారాణి తెలియజేస్తుంది, అయ్యా ఎవరో మన ఇంటికి వస్తున్నారు, మాతా భిక్షాం దేహి అనేసి అడుగుతున్నారు, నేను పల్లెంలో అన్నీ కూడా సర్దుకొనేసి వెళ్ళేటప్పుడు తను వెళ్ళిపోతున్నాడని చెప్పగా మహారాజు కొంచెంసేపు ఆలోచించి, అమ్మా ఈ రోజు రాత్రికి ఒక బంగారు పల్లెంలో అన్నీ సమకూర్చుకుని ఉండు, మాతా భిక్షాం దేహానికి రేపు ఉదయాన్ని కూడా భిక్షాటన వచ్చిన యొక్క భిక్షగాడికి తప్పకుండా నువ్వు భిక్షాం దేహం చెప్పిన వెంటనే కూడా సమర్పించమ్మా, భిక్ష ఇవ్వమ్మా చెప్తారు అన్నమాట. తెల్లవారుతుంది.
అలా కూడా పరమేశ్వరుడు మళ్ళీ కూడా బిచ్చగాడి రూపంలో మాతా భిక్షాం దేహి వస్తారు. వెంటనే కూడా మహారాణి ఆ యొక్క బిచ్చగాడికి ఆ భిక్షాట రూప పరమేశ్వరుడికి ఆ పరమేశ్వరుడు బిచ్చగాడి రూపంలో పరమేశ్వరుడికి భిక్ష వేయడానికి వెళ్తుందన్నమాట. వెంటనే పరమేశ్వరుడు చెప్తారు, అమ్మా నేను నీ దగ్గర భిక్ష స్వీకరించమని చెప్తానమాట. వెంటనే కూడా ఏం స్వామి నేనేం తప్పు చేశాను అనేసి మహారాణి అడుగుతుంది. అమ్మా నువ్వు గొడ్రాలివి, నీకు సంతాన భాగ్యం లేదు కాబట్టి నీ దగ్గర నేను భిక్ష స్వీకరించని చెప్తానమాట. వెంటనే గుళ్ళుమని ఏడుస్తుంది మహారాణి. ఏడ్చి, అయ్యా ఏ జన్మలో చేసిన కర్మ ఫలితము స్వామి, నాకు సంతాన భాగ్యం లేదు, నాకు పిల్లలు పుట్టే అవకాశం సంతాన భాగ్యాన్ని ప్రసాదించి ఏదైనా చిన్న ఉపాయం చెప్పమని చెప్పి వేడుకోగా ఆ పిచ్చగాడు రూపంలో పరమేశ్వరుడు చెప్తారు, అమ్మా నీకు నీ భర్తను ఉదయాన్ని నిద్రలేచిన వెంటనే కూడా రేపు ఉదయాన్నే కూడా నీలి గుర్రం నల్లటి గుర్రం పైన నల్లటి వస్త్రాలు వేసుకునేసి ఉత్తరముఖంగా బయలుదేరి వెళ్ళమని చెప్పు. అక్కడ కొంత దూరం వెళ్ళిన తర్వాత గుర్రం ఆగుతుంది. కొన్ని నెలల తర్వాత కొన్ని రోజుల తర్వాత గుర్రం ఆగిపోతుందమ్మా. ఎక్కడైతే గుర్రం ఆగుతుందో అక్కడ కొద్ది ముందు దూరం కొద్ది దూరంలో ఒక అమ్మవారి గుడి ఉంటుంది. ఆ అమ్మవారికి బాగా పూజ చేయమని చెప్పమ్మా, అప్పుడు తప్పకుండా మీ పిల్లలు కలుగుతారు అని చెప్తారు. వెంటనే కూడా అలాగే అని చెప్పేసి అలా చెప్తుంది. చెప్పిన తర్వాత ఆ రోజు రాత్రికి ఆ యొక్క మహారాజుకు జరిగిన వృత్తాంతం కూడా తెలియజేస్తుంది అనమాట. అలా తెలియజేసిన తర్వాత ఆ యొక్క మహారాజు ఇదేదో చాలా ఎవరో చెప్పిన వాళ్ళు ఎవరో కాదు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు అనుకునేసి మరుసటి రోజు ఉదయాన్ని కూడా నీలి గుర్రం నల్లటి గుర్రంపై నల్లటి బట్టలు వేసుకొని ఉత్తరముఖంగా బయలుదేరి వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత కొన్ని నెలల తర్వాత ఆ యొక్క గుర్రం అలసిపోయి ఒక చెట్టు కింద ఆగిపోతుంది అనమాట. కొద్ది దూరంలో ఒక అమ్మవారి గుడి ఉంటుంది. ఆ అమ్మవారి భవానీ మాత ఉంటుంది. అమ్మవారి సాక్షాత్తు అమ్మవారి ఉంటుంది అనమాట. అయితే ఆ యొక్క ఆలయం అంతా కూడా శుద్ధి చేసి రంగులు ఆ దీపారాధన అంతా కూడా చేసి రోజు భవానీ మాతను పూజ చేస్తుంటారు. అప్పుడు భవానీ మాత ప్రత్యక్షమై, ఓ మహారాజా నీకే వరం కావాలో కోరుకొని చెప్తారు. అమ్మా నాకు సంతాన భాగ్యం లేదు, సంతాన భాగ్యాన్ని ప్రసాదించమ్మా అని అడుగుతుంది. అప్పుడు అమ్మవారు అడుగుతుంది, అయ్యా నీకు అల్పాయుష్కుడు కావాల్సిన అబ్బాయి కావాలా, అలా కూడా వైధవ్యం తొందరగా వైధవ్యం కలిగిన అమ్మాయి కావాలని చెప్పగా తను ఏం చెప్తా అంటే, అమ్మా పుత్రుడు కొరివి పెడితేనే పునర్జన్మ ఉండదని చెప్తారు. నరక పాపాలన్నీ తొలగిపోతే పుత్రుడు చెయ్యాలి, అలా చేయకపోతే వారికి కష్టాలు అనుభవిస్తారు నరక లోకంలో చెప్తారు అనుకునేసి, అమ్మా పర్వాలేదమ్మా, అయినా కానీ నాకు అల్పాయుష్కుడు పర్వాలేదు, నాకు పుత్ర సంతాన భాగ్యమే కావాలి అని చెప్తారన్నమాట. తథాస్తు అని చెప్పి అదిగో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టుకి వెళ్ళేసి మామిడి పండ్లు ఉంటాయి చెట్టు నిండా, ఒక పండు తీసుకుని వెళ్ళేసి నీ భార్యకి పయ్య తప్పకుండా నీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్తారు. వెంటనే కూడా మహారాజు కొద్ది దూరం వెళ్ళినంటే ఆ మామిడి చెట్టు నిండా కూడా మామిడి పండ్లు ఉంటుంది. మనిషి ఆశాజీవి కాబట్టి ఒక మామిడి పండు తింటేనే నాకు ఒక పుత్ర సంతాన భాగ్యం కలిగితే, ఎన్నో మామిడి పండ్లు ఉన్నాయి, నాకు ఎంతమంది పుత్ర సంతాన భాగ్యం కలుగుతుందో అనేసి అనుకునేసి ఆ చెట్టు ఎక్కేసి మామిడి పండ్లన్నీ కూడా పోసుకుంటాడు. వెంటనే కూడా ఆ మామిడి చెట్టు కింద గణపతి ఉంటాడు, కాపలా కాస్తున్నాడు. గణపతి ప్రత్యక్షమై, ఓ మహారాజా నువ్వు ఆశాజీవి, ఇంత ఆశ ఉండకూడదయ్యా నీకు అనేసి నీకు ఒక నీ యొక్క కుమారుడు 16వ ఏట మాత్రం 16వ ఏట చనిపోవుగా కానీ శపిస్తాడన్నమాట. శపించిన వెంటనే కూడా స్వామి క్షమించు స్వామి అనేసి వేడుకొనగా సరే అని చెప్పేసి ఆ యొక్క మామిడి పండు ఒక్క మామిడి పండు తప్ప మిగతా మామిడి పండ్లను మానిపి ఒకటి మాత్రమే మిగిలిపోతుంది. మళ్ళీ కూడా తన నల్లటి గుర్రపైనకి తన యొక్క రాజ్యానికి చేరుకుంటాడు మహారాజు.
తన భార్యగా ఆ యొక్క ఒక మామిడి పండుని ఇస్తే వెంటనే కూడా కొన్ని గర్భం దాల్చి తనకు మంచి పుత్ర సంతాన భాగ్యం కలుగుతుంది మహారాజుకు. ఆ యొక్క మహారాజు యొక్క కుమారుడికి శివుడు అని నామకరణం చేస్తారు. శివుడు దినదిన ప్రవర్తమానంగా పెరిగి పెద్దవాడు అవుతూ ఉంటారన్నమాట. శివుడికి విలువిద్యలన్నీ కూడా నేర్పిస్తుంటారు. శివుడికి 16వ ఏట పట్టాభిషేకం చేయాలి కాబట్టి తప్పకుండా పట్టాభిషేకం 16వ ఏట చేయాలి. 16 ఏట పట్టాభిషేకం చేయాలి కాబట్టి శివుడికి పట్టాభిషేకం నిర్వహించుకుంటారనమాట. అయితే శివుడి 16 ఏట వస్తే అల్పాయుష్కుడు కాబట్టి చనిపోతాడని శాపం ఉంది కదా. వాళ్ళ అమ్మగారు కూర్చొని శివుడు వాళ్ళ అమ్మగారు మహారాణి కూర్చొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ బాబు వెళ్ళి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నామా అని, ఏం జరిగిందమ్మా చెప్పామని చెప్పగా జరిగి వృత్తాంతం తెలియజేస్తాడు. వెంటనే కూడా ఆ యొక్క బాబు చెప్తాడు, నేను ఎవరి వల్ల ఎవరి అనుగ్రహం వల్ల పుట్టాను, శివుడి యొక్క అనుగ్రహం వల్ల పుట్టాను కాబట్టి నేను శివుడి దగ్గర వెళ్ళి తెలుసుకుంటానని చెప్తాడు అనమాట. శివుడు ఎక్కడ ఉంటాడు? కాశీలో ఉంటాడు కాబట్టి కాశీకి ప్రయాణం అవుతాడు. అయితే శివుడు చిన్నపిల్లవాడు కాబట్టి తన వాళ్ళ అన్నయ్యలు కూడా అంటే వాళ్ళ మేనమామను కూడా వెంట ఇచ్చి వాళ్ళిద్దరు కూడా కాశీ నగరానికి ప్రయాణం చేసి వెళ్తూ ఉంటారు. అలా కొంత ప్రయాణం చేసిన తర్వాత ఒక ఊర్లో వాళ్ళిద్దరు కూడా విశ్రాంతి తీసుకుంటారు. ఇంకో కొద్ది దూరంలో ఈ యొక్క పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు అనమాట. ఆ యొక్క పిల్లలు ఆడుకుంటూ ఉండగా ఆ పిల్లలు మీ ముండారండాన్ని తిట్టుకుంటుంటారు. అప్పుడు ఆ యొక్క బాబు ఒక పాప చెప్తుంది, మా ఇంట్లో ఎవరు ముండలు రండలు లేరు, మా ఇంట్లో అందరూ కూడా ముత్తైదులే, మా అమ్మ ఇంట్లో మంగళగౌరీ దేవి వ్రతం చేస్తుంది అని చెప్తున్నమాట. అందుకు వెంటనే కూడా శివుడి యొక్క మేనమామకి మాట వినిపించి, ఎవరబ్బా ఇంత చిన్న పిల్ల ఇంత మృగంగా మాట్లాడుతుంది చెప్పి ఎవరమ్మా నువ్వు చెప్పగా, నేను మహారాజు యొక్క ఈ యొక్క రాజ్యానికి రాజు యొక్క కుమార్తెని, ఇదిగో మా అమ్మ నాన్న శివాలయంలో పూజ చేస్తున్నారు అని చెప్తున్నమాట. ఆ శివాలయంలోకి వెళ్ళి ఆ యొక్క శివుడి యొక్క మేనమామ చెప్తారు, మహేష్ని మహారాజు యొక్క సామ్రాజ్యానికి పట్టాభిషేకం కాబట్టి యువరాజు అయ్యా, నీ కుమార్తె మా బాబుకు బాగా నచ్చింది, వీళ్ళకు వివాహ భాగ్యం చేద్దాము అని చెప్తారు. అలాగే మహేశ్వరి మహారాజు అంటే గొప్పవారు కదా, మహా సామ్రాజ్యం అది కాబట్టి చక్కగా ఆ యొక్క శివుడికి తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారు. అయితే పెళ్లి చేసిన తర్వాత శివుడిని కూర్చోబెట్టేసి శివుడి యొక్క భార్యను కూర్చోబెట్టి వారి అమ్మగారు ఇలాగే నోము నోపిస్తుంది అన్నమాట. నోము నోపిస్తారు. నోపించిన తర్వాత ఓకే, నోపించిన తర్వాత అమ్మవారు కలలో సాక్షాత్కరించి శివుడి యొక్క భార్యకి, అమ్మ నీ భర్త అల్పాయుష్కుడు, 16 ఏట ప్రాణహాని ఉంది, ఈ రోజు రాత్రికి మీ ఇద్దరు పడుకుని ఉండగా పెద్ద విషసర్పం వచ్చి నీ భర్తను కాటేస్తే చనిపోతాడు. కాబట్టి ఆ పాము వచ్చిన వెంటనే కూడా నువ్వు పూజ చేసావు కదా, ఆ పూజ చేసిన కలశం ఉంటుంది కదా, ఆ కలశంలో వెంటనే పాము కాటే సమస్యమనికి పాలు పోసి దగ్గర పెట్టు. ఆ పాము పాలు దగ్గర వెంటనే పాలు దగ్గర వస్తుంది. వెంటనే పాము దాంట్లో పెట్టి ఆ జాకెట్ కూడా ఒకటి వేసేసి జాకెట్ కూడా కట్టే మా చెప్తారు. వెంటనే ఉలిక్కిపడి లేచిన ఆ యొక్క శివుడి యొక్క భార్యకి చుట్టూ ఎవరు ఉంటారు, ఇదంతా అమ్మవారి యొక్క అనుగ్రహం అనుకునేసి ఆ రోజు రాత్రికి పడుకొని ఉంటారు మేడం. వెంటనే కూడా ఒక పెద్ద విషసర్పం కాటేయడానికి వస్తుంది వాళ్ళ భర్తని. వెంటనే ఆ యొక్క విషసర్పం చూసిన వెంటనే కూడా ఆ యొక్క కలశంలో పాలు పోస్తుంది అన్నమాట. పాలు తాగి రావడానికి వచ్చిన పామును చూసి ఆ యొక్క పాము దాంట్లో వెళ్ళంగానే వెంటనే కూడా పెద్ద మూతి కట్టేస్తుంది అనమాట.
జాకెట్ కుడుతుందో ఇక ఆ కలశాన్ని పక్కన పెట్టి నిద్రపోతుంది అనమాట. నిద్ర లేచిన వెంటనే కూడా శివుడు కానీ శివుడు ఉండడు, కనిపించారు కంటికి. అయ్యో నా భర్త ఎక్కడికో వెళ్ళిపోయాడనేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారమ్మా ఎక్కడికి వెళ్ళలేదమ్మా, నీ భర్త కాశీనగరానికి ప్రయాణం వెళ్ళి వెళ్ళాడు, తిరిగి కొంతకాలానికి చేరుకుంటాడమ్మా అని చెప్తాను. అప్పుడు వాళ్ళకు అమ్మాయి చెప్తుంది, నాన్న కాశీనగరం పట్టణం నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా మనం భోజనం ఏర్పాటు చేద్దాం, పెద్ద అన్నదాన సత్రం కడతాం నాన్న అని చెప్తుంది. అలాగే అనేసి పెద్ద అన్నదాన సత్రం కట్టిన తర్వాత కాశీనగరం నుంచి వచ్చే వాళ్ళందరికీ భోజనం పెడుతుంటారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత కాశీనగరం నుంచి తన భర్త తిరిగి ఆ యొక్క ఊరికి చేరుకుంటారు. తన భర్త కాళ్ళు కడగడానికి నీళ్ళు ఇస్తుంది. నీళ్ళు ఇచ్చేటప్పుడు చేదబడుతుంది. వెంటనే నువ్వెవరో కాదయ్యా, నా భర్తనే అని చెప్పిన వెంటనే కూడా ఆ అంగుళ్యం అంటే ఉంగరం ఉంటుంది కదా, అదే ఉంగరం కాబట్టి తప్పకుండా నేనే ఈ యొక్క ఉంగరం వేశాను చెప్పగా శివుడు తన భార్యను తీసుకునేసి వాళ్ళ రాజ్యానికి వెళ్ళుకొనేసి చక్కగా మంగళగౌరి వ్రతం అంతా కూడా ఆచరించుకునేసి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు. అయితే శివుడు వాళ్ళ అమ్మగారు అయ్యో నా కుమారుడు కాశీకి వెళ్ళాడు ఇంకా రాలేదు రాలేదు కూర్చొని ఏడుస్తూ ఉండగా కళ్ళు కాయలు కట్టుకుపోతాడు, కనీసం కంటి చూపు కోల్పోతుంది అన్నమాట. అప్పుడు శివుడు చెప్తారమ్మా, నేను నా భార్య ఇద్దరు వచ్చామమ్మా అని చెప్పగా వాళ్ళ అమ్మగారికి వినిపిస్తుంది కదా, కనిపిస్తుంది అనమాట. వెంటనే కూడా ఆ యొక్క మంగళగౌరీదేవి వ్రతం ఆచరించిన ఆ కాడును తీసుకొని శివుడు భార్య వాళ్ళ అత్తయ్య గారికి పడుతుంది. వెంటనే ఆ యొక్క మంగళగౌరీదేవి వ్రతం ఆచరించిన కాటుక వలన ఆ యొక్క పరిపూర్ణమైన కంటంతా కూడా ఆ యొక్క కాయంతో కూడా తొలగిపోయేసి చూపు బాగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళిద్దరికి కూడా ఎర్నీళ్ళు తీసి లోపల తీసుకుని వెళ్తుంది అనమాట. అలా లోపల తీసుకుని వెళ్ళిన తర్వాత వారిద్దరితో మంగళగౌరీ దేవి వ్రతం అంతా కూడా ఆచరించుకుంటున్నమాట. ఇక ప్రతి సంవత్సరం కూడా విడవకుండా శివుడి యొక్క భార్య వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా మంగళగౌరీ వ్రతం అంతా ఆచరిస్తున్నారు. అలా ఆచరించడం వల్ల మంచి సంతాన భాగ్యంతో, మంచి సుమంగళితత్వంతో, మంచి సకల సౌభాగ్యాలతో దీర్ఘ సుమంగళిగా బతుకుంతకాల సకల సుఖాలు కూడా అనుభవించి అంతిమ మోక్షాన్ని పొందుతున్నారు. కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుడు చెప్తారు పార్వతీ అమ్మవారికి, అమ్మ ఎవరైతే ఈ యొక్క మంగళగౌరీ దేవి వ్రతం తప్పకుండా విస్మరించుకోకుండా ప్రతి సంవత్సరం కూడా చేస్తారు వారికి తప్పకుండా కూడా సకల సౌభాగ్యాలు, దీర్ఘ సుమంగళితత్వం, మంచి సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్తారన్నమాట. ఇక్కడ కూడా వారు బతుకుంతకాల సకల సుఖాలు కూడా అనుభవించి అంతిమ మోక్షాన్ని పొందుతారని చెప్తారు. ఇంకా కూడా ఈ యొక్క వ్రతం ఎవరైతే చేస్తారో, ఈ యొక్క ఎవరైతే చూస్తారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో వ్రతంతా కూడా వింటారో వాళ్ళకు కూడా మంగళగౌరి దేవి యొక్క అనుగ్రహం వలన వాళ్ళందరికీ కూడా సకల సౌభాగ్యాలు, దీర్ఘ సుమంగళితత్వం కలిగి బతుకున్న మంచి సంతాన భాగ్యం కలిగి బతుకుంత కాల సకల సుఖాలు కూడా అనుభవించి అంత్యమున మోక్షాన్ని పొందుతారని చెప్తారు. కాబట్టి ఈరోజు మంగళగౌరీదేవి వ్రతం ఆచరించే పుణ్యఫలం ఉన్న మీకు చేసే అదృష్టం, నేను చేయించే పుణ్యఫలం మీరందరూ కూడా పాల్గొనే భాగ్యం కలిగింది. కాబట్టి ఈ యొక్క మీతో పాటు మీరందరికీ కూడా ఆ యొక్క పుణ్యఫలం దక్కి మీరందరూ కూడా సకల సౌభాగ్యాలు, దీర్ఘ సుమంగళతత్వం, మంచి సంతాన భాగ్యంతో నిండు నూరేళ్ళు కూడా బతికి అంత్యమున మోక్షాన్ని పొందాలని కోరుకుంటాను. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ శంకర. పుష్పాలక్ష్మి స్వామి వారి దగ్గర వచ్చి స్వామికి నమస్కరించుకోండి ఒక్కసారి. భవాని మంచినీళ్ళు, మంచినీళ్ళు అన్న మహానైవేద్యం తేవా? మా అమ్మకి ఇచ్చేయి నైవేద్యం.
అక్క ప్రసాదం ఆడబెట్టుకో.